ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి నామములో మీకు వందనాలు. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే, క్రైస్తవులు శకునములు చూడవచ్చా అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు యేసుక్రీస్తు వారి నామములో మీకు వందనాలు. YESU PALUKUCHUNNADU మినిస్ట్రీ తరపున మీకు శుభం కలుగును గాక. ఒక బైబిల్ నుంచి ఒక వచనాన్ని మనం చదువుకుందాం. లేవీయకాండము 19వ అధ్యాయము 26వ వచనం చదువుకుందాం. రక్తం కూడినదేదియు తినకూడదు, శకునములు చూడకూడదు, మంత్రయోగములు చేయకూడదు. ప్రార్థన. ప్రభా, ఈ వాక్యాన్ని దీవించి ఆశ్రయించి ఏ ప్రాంతంలోనూ కానీ ప్రభా ఈ వీడియో చూస్తుండగా ప్రభా ఈ వాక్యాన్ని అర్థం చేసుకునే కృప దయచేయమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. గమనించండి, రక్తం కూడింది ఏది తినకూడదు, శకునములు చూడకూడదు, మంత్రయోగములు చేయకూడదు. శకునములు చూడకూడదు అని రాయబడింది ఇక్కడ. బైబిల్ ఏం చెప్తుంది? పాత నిబంధన కాలంలో శకునాలు చూడకూడదు. ఈ ఏ కాలంలో సరే దేవుడు ఏం చెప్పాడు? శకునాలు చూడకూడదు. మరి శకునాలు చూస్తే ఏమవుతుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. ద్వితీయోపదేశకాండము 18వ అధ్యాయము 10వ వచనం చూద్దాం. చూడండి, తన కుమారులైనను తన కుమార్తెనైనను అగ్నిగుండం దాటించవనైనను శకునము చెప్పు సోదిగానైనను మేఘ శకునములను సర్పశకునములను కానీ చెప్పువానైనను చిల్లంగి వాడినైనను మాంత్రికునైనను ఇంద్రజాలికునైనను కర్ణపిశాచనడుగు వాడినైనను దెయ్యములద్ద విచారణ చేయవాడినైనను మీ మధ్య ఉండనీయకూడదు. ఏమంటున్నాడు ఇక్కడ? మీ మధ్య ఉండనీయకూడదు అంటున్నాడు. అర్థమవుతుందండి? శకునాల్లో కూడా కొన్ని శకునాలు ఉన్నాయి. ఏం శకునాలు అంటే రకాలు, సర్పశకునమని, మేఘశకునమని, సర్పశకునమని ఇక్కడ మనం చెప్పబడుతుంది. సర్పాల ద్వారా శకునాలు చూస్తారు, మేఘాల ద్వారా శకునాలు చూస్తారు. కొంతమంది అయితే మంచి రోజు కాదని శకునం చూస్తారు. కొంతమంది పిల్లి ఎదురొచ్చిందని, కప్పరిచిందని, లేకపోతే మనుషులు మీరెదురు భార్య ఎదురొస్తుంది, లేకపోతే సమయం శకునం చూస్తారు. సమయం మంచి సమయం కాదు ఇది చూసుకుంటారు. ఈ శకునాలన్నీ కూడా క్రైస్తవులు చేయకూడదు, చూడకూడదు. క్రైస్తవులు ఇప్పుడు శకునాలు ఎక్కువగా చూస్తున్నారు. మంచి రోజులని, చెడ్డ రోజులని, శుభదినాలని, అశుభ దినాలని, ఈ శకునాలు పాటిస్తూ ఉన్నారు. ఈ శకునాలు క్రైస్తవులు పాటించకూడదు. పాటించుకుంటే దేవునికి కోపం పుట్టిస్తారు, నరకాన్ని పాలవుతారు. ఇంకొక వచనాన్ని కూడా మనం చదువుదాము. రెండవ రాజులు 21 అధ్యాయం 6వ వచనం చూస్తాం. ఆకాశ సమూహమునకు అతడు బలిపీఠం కట్టించెను. అతడు తన కుమారుని అగ్నిగుండం దాటించి జ్యోతిష్కము శకములను వాడుక చేసి యక్షిగాండ్రతను సోదిగాండ్రతను సాహసం చేసెను. ఆ ప్రకారం అతడు యెహోవా దృష్టికి బహుగా చెడుతనము జరిగించుచు ఆయనకు కోపం పుట్టించెను. చూసారండి, శకునాలు చూస్తే దేవునికి కోపం పుట్టిస్తాం. శకునాలు చూడడం ద్వారా చెడుతనం పాలవుతాం. శకునాలు చూడడం ద్వారా అపవిత్రం అవుతాం. శకునాలు చూడడం ద్వారా నరకం పాలవుతాం. ప్రార్థన చేసుకోవడము, బయలుదేరటం, ప్రార్థన చేసుకోవడం, ఏ కార్యం చేయడం, అన్ని విషయాలు కూడా ప్రార్థన చేయాలి. కానీ ఈ శకునాలు అనేవి మనం చూడకూడదు. అన్ని విషయాలు కూడా శకునాలు చూడకూడదు. ఇల్లు కట్టించేటప్పుడు శకునం చూస్తాం, పెళ్ళికి శకునం చూస్తాం, ఎక్కడికి వెళ్ళేటప్పుడు స్నేహం చూస్తాం, ఊరికి వెళ్ళేటప్పుడు, ఊరి నుంచి వచ్చేటప్పుడు స్నేహం చూస్తాం. అర్థమవుతుందా? రోజుల్లో శకునం చూస్తాం. శకునాలు ఇవన్నీ కూడా దయచేసి క్రైస్తవులు పాటించకూడదు. పాటిస్తే దేవుని కోపం వస్తుంది, నరకం పాలైపోతాం. ప్రియ క్రైస్తవుడా, దైవజనులు, కొంత దైవజనులే శకునాలు చూస్తున్నారు. నేను చాలా ప్రాంతాలు చూసిన శకునాలు చూస్తున్నారు. దయచేసి శకునాలు చూడకూడదని మనం చేస్తున్నాను. శకునం చూస్తే ప్రార్థన చేసుకోవడం వెళ్ళిపోవడం. శకునం చూస్తే మనం నరకానికి వెళ్తాం, దేవుని కోపం పుట్టిస్తాం. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడే నీకు స్తోత్రాలు. శకునం చూడకుండా ప్రభు ప్రార్థన చేసుకుని వీళ్ళు కృప దయచేయమని, శకునం చూస్తే క్రైస్తవుని మార్చని ప్రార్థన చేస్తూ, నేను ఆమెను అవమానకరంగా జీవిస్తున్న శకునం చూసేవాళ్ళు ప్రభు జీవిస్తున్న ఆ బిడ్డలు మార్చమని ప్రార్థన చేస్తూ యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.